Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. వీడియోలోకి వెళ్ళి మనం పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ పడుతుందా లేదా అన్న ఎంతో చాలామంది డౌట్గా అయితే ఉన్నారు. ఇంకా రుణమాఫీకి సంబంధించిన అప్డేట్లు అనేది రిలీజ్ చేయలేదు. కాకపోతే రిలీజ్ చేస్తే పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేటివి నేరుగా ప్రతి ఒక్కరికి జమ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదై ఉండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేయబడడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా ఏ బ్యాంకులో అయితే రుణమాఫీని పొంది ఉంటారో, అంటే పట్టా పాస్బుక్ కానీ లేదా గోల్డ్ లోన్ సంబంధించిన రుణాన్ని తీసుకొని ఉంటారో ఆ రుణంపై అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకొని ప్రత్యేకమైన అప్డేట్లను అయితే తీసుకోవాలని, అలా తీసుకున్న వారికి మాత్రమే అమౌంట్ అనేది నేరుగా రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నట్లు కూడా వెల్లడించడం అయితే జరిగింది. సో చూసారండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.